ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నాలుగవ భాగంలో శ్రీ సోమస్కంద వైభవము, సుబ్బారాయుడు షష్ఠి దివ్య భవ్య చరిత్రలో నాలుగవ భాగం ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం. ఈ రోజున కార్తికేయుడు తారకాసురుని ఏ విధంగా వధించారు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. దేవదానవులకు మహోగ్ర యుద్ధం జరిగింది. వీరభద్రుడు తారకాసురుడు ద్వంద్వ యుద్ధంలో తలపడ్డారు. వీరభద్రుని యొక్క వీరావేశాన్ని చూసి అతని చేతిలో తారకాసురుడు అంతమొందడానికి ఇష్టపడినటువంటి సృష్టికర్త బ్రహ్మ, మీ ముగ్గురు కూడా అనగా కూడా శివుడు, వీరభద్రుడు, కార్తికేయుడు ఒకరిని మించిన వారు వారు ఇంకొకరు, మిమ్మల్ని ఏ శక్తులు కూడా జయింపజాలవు. కానీ తారకాసురుడికి వరం ఇచ్చింది నేను. ఇప్పుడు కనుక నీవు తారకాసురుడిని కనుక వధించినట్లయితే నా పరువు ఏమవుతుంది? అందరిలో అప్రతిష్ట పాలవుతాను. పైగా నీ తమ్ముడైనటువంటి కుమారస్వామి యొక్క ఆవిర్భావం యొక్క ఆవశ్యకత సార్థకం ఉండదు అని పరిపరి విధాల ప్రార్థన చేశాడు. ఈలోగా విష్ణుమూర్తి తారకాసురునితో తలబడి భంగపడ్డాడు. వీరభద్రుడు ఈ యొక్క హఠాత్ పరిణామానికి మరింత క్రుద్ధుడయ్యాడు. సన్ముఖుడు సమయానికి ఏతించి, అన్నా వీరభద్ర ఆగు, నీ వీరత్వాన్ని వీడి ముందు వ్యర్థపరచకు, నీ అంతటి వాడిని తమ్ముని నాకు వదిలేయి, వీడిని నేను సంహరిస్తాను అంటూ తారకాసుడితో యుద్ధానికి తలపడ్డాడు కార్తికేయుడు. ఆ భయంకరమైనటువంటి యుద్ధంలో లెక్కకు మిక్కుడంగా మహాయోధులు మృతి చెందారు. భయంకరంగా కార్తికేయుడు కొట్టినటువంటి దెబ్బకు మూర్ఛిల్లాడు తారకాసురుడు. ఆహాకారాలు మిన్నుకొట్టాయి. గొప్ప కలకలం రేగింది. కానీ తారకాసురుడు మళ్ళీ కొలుకుని విజృంభించాడు. ఇంకా సన్ముఖుడు ఉపేక్షించదలచలేదు. తన శక్తి అనేటువంటి ఆయుధాన్ని అందుకున్నాడు, శక్తి ఆయుధాన్ని అందుకున్నాడు. పార్వతీ పరమేశ్వరుని ప్రార్థించి తన వేలాయుధంతో ఒక వ్రేటు వేశాడు తారకాసురుడిని. అంతే, తారకుడు అంతమయ్యాడు. జై జై నినాదాలు మిన్నుముట్టాయి. కుమారస్వామి యొక్క తేజస్సు అన్ని దిక్కులగా వ్యాప్తి చెందింది. సమస్త లోకములు సంతోషాన్ని సంతరించుకున్నాయి. ఆ విజయోత్సవ విజయ ఉత్సాహంతో కార్తికేయుడు కైలాసాన్ని ప్రవేశించాడు. పార్వతీ పరమేశ్వరుడు భక్తితో ప్రణమిల్లాడు.
వేలుపులందరూ కూడా వేణోళ్లా పొగిడారు స్వామివారిని. ఆనంద పారవశ్యమున ఓలలాడారు దేవతలందరూ కూడా అని ఈ విధంగా మనం ఈరోజు తెలుసుకుంటూ తిరిగి కుమారస్వామి యొక్క కళ్యాణం కూడా ఈ రోజు మనం తెలుసుకుంటున్నాం. బ్రహ్మదేవుడు పార్వతీ పరమేశ్వరులతో ఆది దంపతులారా, మీ కుమారుడు కార్తికేయుడు మార్గశీర్ష మాసమున శుద్ధ షష్ఠి యందు జన్మించాడు. పుట్టడమే తడవుగా సింహ శార్దూలాది క్రూర మృగాల్ని వధించాడు. వాడితో స్నేహం చేశాడు. అటు తర్వాత క్రౌంచ పర్వతాన్ని బ్రద్దలు కొట్టాడు. బ్రహ్మడ రాక్షస సంహారం చేశాడు. ఆపై దేవేంద్రునితో పోరు చేశాడు. అలా పోరు సరిపడినటువంటి షణ్ముఖుడు రేపటి ఏకాదశి దినమున దేవసేన అనేటువంటి కన్యకతో వివాహ మహోత్సవాన్ని గావించడం అత్యంత శుభకరము అని విన్నవించారు అందరూ కూడా. అలా పార్వతీ పరమేశ్వరులు బ్రహ్మదేవుని పురోహితుడిగా నియమించారు. కుమారస్వామి వారికి ఉపనయన ఉపనయన వటువుగా చేశారు. విధాత అనగా బ్రహ్మ దగ్గరుండి విధి విధానంగా కుమారస్వామి వారికి యజ్ఞోపవీత ధారణం చేశారు. తండ్రి అయినటువంటి పరమశివుడు కుమారస్వామి వారికి బ్రహ్మోపదేశాన్ని ఉపదేశించారు. శుభముహూర్తములో ఏకాదశి నాడు కుమారస్వామి దేవసేనలకు రంగరంగ వైభవంగా వివాహ మహోత్సవాన్ని చేశారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, సరస్వతి, లక్ష్మి, పార్వతులు, దేవతలు, మునులు, సనక సనందనాది మహర్షులు, దిక్పాలకులు, పతివ్రత శిరోమణులు, నారదుడు, తుంబురుడు, అలా ఆదిగా కలిగినటువంటి గణసేన అంతా కూడా తమ తమ విధానములు ఆశీర్వచములు వారికి చేశారు. ఆ దంపతులకి అమోఘ వరాల్ని ఇచ్చారు. త్రిమూర్తులు అత్యంత వైభవంగా దేదీప్యమానంగా ఆనందాతిరేకములు అతిశయింపగా దేవతలందరూ కూడా అత్యుత్సాహంతో ఉన్నటువంటి సమయమున త్రైలోక్యములకు అధిపతి అయినటువంటి మహేంద్రుడు అందరి సమక్షంలో పార్వతీ పరమేశ్వరుని ఉద్దేశించి ఇట్లు చెబుతున్నారు. అది ఏమిటంటే షణ్ముఖుడిని సైన్యాధ్యక్షుని చేయాలి అనేటువంటి వారి ఉద్దేశం. దేవసేనాపతి కింద చేయాలి, అది వారి ఆంతర్యం. జగమును ఏలేటువంటి జగత్ప్రభువులారా, నేడుతో మా కష్టములు గట్టెక్కాయి. అసురులందరూ కూడా దేవతలపై కయ్యాన్ని కాళ్ళు దువ్వుతున్నారు, నిత్యకృత్యమైపోయింది. వారు మమ్మల్ని ప్రతి నిత్యం కూడా హింసిస్తూ ఉన్నారు. వారి యొక్క వర్వకర్మం అణచడానికి మీ కుమారుడు శరవణుడే సాటి.
దేవతలందరికీ కూడా సైన్యాధ్యక్షునిగా మేము అందరం కూడా కుమారస్వామిని హరు అర్హత కలిగిన వాడిగా ఎన్నుకుంటున్నాం. కావున సహృదయంతో మీ అంగీకారాన్ని కూడా సెలవీయండి అన్నారు. ఆ పలుకులకి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పరమానంద భరితులై హర్ష ఆమోదములు తెలిపారు. పార్వతీ పరమేశ్వరులు పరమ సంతుష్టులయ్యారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సర్వ సైన్యాధ్యక్షుడిగా అభిషేకించడానికి కావలసినటువంటి సంభారములన్నీ కూడా సమకూరాయి. అభిజిత్తు లగ్నంలో దేవతలందరూ కూడా జయ జయ నినాదాలు సలుపుతూ ఉండగా దేవతల గురువైనటువంటి బృహస్పతి దేవసేన కుమారస్వాములకు సువర్ణ మణిమయ రత్న ఖచిత సింహాసనం మీద కూర్చుండి పెట్టి సేనాధిపతిగా పట్టాభిషిక్తుని గావించారు. అంతలో పరమేశ్వరుడు కుమారస్వామితో ఇలా అంటున్నారు, కుమారా, దేవగణ సైన్యాధ్యక్షుడు అయ్యావు, దేవతలందరినీ కూడా కాపాడవలసినటువంటి బాధ్యతకి నీదే. రాక్షసులతో రణం చేసేటప్పుడు రణరంగమున విజృంభించి విజయుడవై కార్యసాధకుడు కావాలి అని మా కోరిక. నీ వీర పరాక్రమముల చేత అమరులకు అభయం వసింగి ఎల్లప్పుడూ కూడా వారిని కాపాడు, వారికి రాక్షస పీడ లేకుండా చెయ్యి, ఆపదల నుండి ఆదుకో దేవతలందరినీ కూడా. త్రిలోకాల్లో ఉండేటువంటి దుర్మార్గులను మట్టుబెట్టు, సన్మార్గులను సదా రక్షించు. త్రైలోక్య పూజ్యుడివై నువ్వు సదా విరా విరాజిల్లుగాక. యజ్ఞయాగాది క్రతువులను కూడా కాపాడాలి నువ్వు. గో బ్రాహ్మణులను ఎల్లప్పుడూ కూడా దయతో చూస్తూ ఉండాలి నువ్వు. అయినా సన్ముఖ, తారకాసురుడు వర గర్వం చేత విక్రమిస్తున్నాడు. రుద్రగణాలు, వీరభద్ర గణాలు, దేవతా గణ సహితుడవై శోణిత పరవాసుడైనటువంటి తారకాసురుని వధించి విజయుడివై ఏతించి శాంతి భద్రతల్ని కాపాడు అని చెప్పి మహేశ్వరుడు ఆదేశించాడు కుమారస్వామిని. పార్వతి కూడా, నాయనా కుమారా కార్తికేయ, దేవీగణమంతటి నీ సహాయంగానే అధీనమంచుతున్నాను. ఈ దేవీగణాన్ని అంతా కూడా నీకు అధీనంలో ఉంచుతూ ఉన్నాను. ఎందుకంటే నీకు రక్షగా ఉంటారు వారు. వీరందరూ కూడా రాక్షస గణాన్ని సంహరిస్తారు. వారి రుధిరాల్ని త్రావి మాంసభక్షణ గావించగలటువంటి సమర్థురాండ్రు అని పలికి ఆ తల్లి పార్వతీదేవి కుమారస్వామి వారిని ఆశీర్వదించింది. ముప్పై మూడు కోట్ల దేవతలను కూడా అనేకమైనటువంటి అస్త్రశస్త్రాల్ని కూడా ఇచ్చారు స్వామివారికి. అలా కుమారస్వామి నేడే శోణితపురంపై దండయాత్ర ప్రారంభించును అని ప్రకటించాడు. అక్కడ ఉండేటువంటి వారందరూ కూడా హర్షామోదములు తెలిపారు. కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. తారకాసురుడు తన గూఢచారుల వల్ల సమస్తము కూడా తెలుసుకున్నాడు. కుమారస్వామి తన మీద యుద్ధానికి వస్తున్నాడు అని కుమారస్వామి యొక్క జన్మ వృత్తాంతం, సైన్యాధిపత్యం, వివాహ మహోత్సవములు, ఈ విషయములన్నీ కూడా కూలంకషంగా అతను తెలుసుకున్నాడు.
శోణితపురం మీద దేవతలు దండయాత్రకు బయలుదేరారని కూడా తారకాసుడికి గూఢచారుల ద్వారా తెలిసింది అని తెలియజేస్తూ ఈ యొక్క దేవదానవుల యుద్ధం ఏ విధంగా జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. అలా కుమారస్వామి శోణితపురాన్ని ముట్టడించి తన రణభేరులను మ్రోగించాడు. భేరీ నినాదములు మారు మ్రోగాయి, రణగణ ధ్వనులు వెన్నుముట్టాయి. కుమారస్వామి దేవేంద్రుని పిలిచి, మహేంద్ర, శత్రువు ఎంత దుర్మార్గుడైనా కూడా ధర్మయుద్ధానికి విరుద్ధంగా పోరాడకూడదు. మనం ఒక రాయబారిని ఆ చోటకి పంపినట్లయితే తారకుడు సంధి ఒప్పుకుంటాడో లేక సమరముడికే సన్నద్ధమవుతాడో మనకు తెలుస్తుంది అని చెప్పాడు. విశాఖుడు అనేటువంటి వాడిని పిలిపించి, విశాఖ, నీవు రాయబారిగా నీవు శోణితపురానికి వెళ్ళు. తారకాసుని యొక్క నిండు సభలో మహేశ్వరుని యొక్క కుమారుడైనటువంటి షణ్ముఖుడు చెప్పమన్నమాట మాటలు నువ్వు అక్కడ చెప్పు. అసుర శ్రేష్ఠ తారక, వరగర్వంతో వెర్రివీగుచు ధర్మస్వరూపులైనటువంటి దేవతలను ఓడించి హింసిస్తున్నావు. మునీశ్వరుడి యొక్క మనుగడ కష్టమవుతోంది. నీ ఏలుబడిలో యజ్ఞ యాగాదులు సక్రమంగా జరుగుటలేదు. ప్రజలు పలు కష్టములను పాలవుతున్నారు, నష్టాల పాలవుతున్నారు. వారి యొక్క శ్రేయస్సును దృష్టి ఉంచుకుని పాతాళమునికేగి అతడి భోగవతీపురాన్ని పరిపాలించుకో. ధర్మబద్ధులైనటువంటి దేవతలు ధర్మబద్ధంగా స్వర్గాన్ని వదిలివేయి. నీ మేలు కోరి చెబుతున్నాను, లేనిచో యుద్ధమునకు సంసిద్ధుడు కావాల్సింది అని తెలియపరిచి అతని యొక్క సమాధానం నాకు తెలియజేయవలసింది అని చెప్పి షణ్ముఖుడు విశాఖుణ్ణి ఆజ్ఞాపించాడు. విశాఖుడు కూడా అట్లే అని శోణితపురానికి వెళ్ళాడు రాయబారిగా. అలా రాయబారి అయినటువంటి విశాఖ యొక్క మాటలు విన్నటువంటి తారకాసురుడు ఆగ్రహం తారాస్థాయికి చేరింది. ఓ విశాఖ, నన్ను ఆజ్ఞాపించడానికి షణ్ముఖుడు ఎంతటి వాడు? పసికందుని చూచి పరాంగుముఖుడు నగుటయ్యా, పసివాణిని నమ్మి పాతాళమునకు పలాయనమొకటయ్యా, ఎంతటి విపరీత వాగ్ధోరణి పంపుటకు అతనికి ఎట్లు ధైర్యం వచ్చింది? వచ్చుటానికి ఇక్కడికి రావడానికి నీకు ఎట్లు మనసొప్పింది అని మిక్కిలి కోపంతో అసంద అసందర్భం లేనటువంటి ప్రగల్భంలో ఆడిన వారిని ప్రచ్ఛన్న యుద్ధంలో నేను ఢీకొంటాను అని షణ్ముఖుడికి చెప్పు అని విశాఖుడిని పంపించేశాడు, తిరిగి పంపించేశాడు. అలా తారకాసురుడు తన మంత్రి సేనాధిపతులను కూడా సామంతరాజులను కూడా పిలిపించి, ఓ సభాసదులారా, శివకుమారుడు షణ్ముఖుడు మనపై దండయాత్రకి వస్తానని చెప్పి వర్తమానం చేశాడు. యుద్ధం అనివార్యమైన రాయబారిని త్రిప్పి పంపాను. మీ సలహా సంప్రదింపులు ప్రస్తుతం మాకు అత్యంత అవసరం, కావున సెలవీయింది అని కోరాడు.
ఓ తారకేశ్వర ప్రభువు, మీ దాడికి దేవతలు తట్టుకోలేరని మాకు తెలుసు. మనం ఆ దేవతలతో సంధి చేసుకోవడం కంటే వారు యుద్ధం చేయడమే మనకు ఉత్తమం. సంధి చేసుకోవడం సర్వకల్లా పాతాళంలోకి మనకు పొమ్మని చెప్పుడుకు వారెవ్వరు అసురులు ఉన్నంతకాలం కూడా అమరులకు అమర సౌఖ్యప్రాప్తి కలిగి దుర్లభం. యుద్ధంలో మనకు విజయమో లేక వీర స్వర్గమో రణరంగమనంది తేల్చుకుందాం అని అందరూ కూడా ముక్త కంఠంతో పలికారు. ఆ అసురుడు అంత తారకాసురుడు లెస్స లెస్స అని పలికి వారందరినీ కూడా అభినందించి రేపే రణరంగమునకు వైరులతో తారసిల్లుట, మీరందరూ కూడా సిద్ధంగా ఉండని ఉండండి అని హెచ్చరిక చేశాడు తారకాసురుడు అని ఈ రోజున ఈ నాలుగో భాగంలో మనం తెలుసుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.